నా అభిమానులు అయితే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో కసిని పెంచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను నా రెండర్నింగ్ టిక్కెట్ మొదలైంది మరి నేను నచ్చింటే నటించిన రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశారు ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు ఛాలెంజ్లో నాకు నేనే అంతకు ఏంటి ఏంటి అంతా అంత అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తిపడటం కాదు ఆ పైన ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే పుణ్య దబ్బతలు అమ్మగారు నాన్నగారు ఆశిస్తూ ఆ కళమ్మ తల్లి ఆశిస్తూ ప్రేక్షకు దేవుల ప్రోత్సాహం తప్పకుండా వస్తుంది కూడా అదే అందరి కోరిక అప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషన్ ఇవన్నీ నేను అంటాను కదా పదవులకి నేను అలంకారమే కానీ పదవులు నాకు అలంకారం కాదని రామారావు భారతరత్నం వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది ఆకలి